బీఆర్ఎస్లోకి చేరికలు కొనసాగుతున్నాయి. జనగామ జిల్లా పాలకుర్తి మండలంలో కాంగ్రెస్ పార్టీకి చెందిన నూట యాభై మంది ఆదివారం గులాబీ దళంలో చేరారు. దర్దపెల్లి, విస్నూర్, చీమల బాయితండా, మంచుప్పుల, శాతపురం, దుబ్బతాండాకు చెందిన వాళ్ళు అందులో ఉన్నారు. మాజీ మంత్రి errabelli dayakar rao వారికి కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. మండల పార్టీ అధ్యక్షుడు పసునూరి నవీన్, మాజీ జెడ్పీటీసీ పుస్కూరి శ్రీనివాసరావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే గ్రామ అధ్యక్షులు, మండల నాయకులు హాజరయ్యారు.
యాదవ సంఘం అధ్యక్షుడు వేల్పుల సోమయ్య, సీనియర్ నాయకుడు, కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి ఈరోజు రావడం జరుగుతుంది. కుందేళ్ల సుదర్శన్ గారు, కుందేళ్ల సుదర్శన్ గారు, అలాగే సుంకర్ భరత్ గారు, సుంకర్ పుష్కూరి రాజేశ్వరరావు గారు, అలాగే గోలి కుమార్ గారు. జై తెలంగాణ. kcr గారి నాయకత్వం, దయాకర్ రావు గారి నాయకత్వం, దయాకర్ రావు గారి నాయకత్వం.
జై తెలంగాణ, జై తెలంగాణ, kcr నాయకత్వం.
నిమ్మల యాకయ్య గారు, నిమ్మల కొమరయ్య గారు, అన్న నిమ్మల.